Gurusai welfare association Avantipuram వృద్ధ ఆశ్రమం అవంతిపురం గ్రామంలో నేడించెర్లలోని ప్రభుత్వ పాఠశాల nineteen ninety two nineteen ninety three బ్యాచ్లో పదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించుకున్నారు. గురుసాయి వృద్ధ ఆశ్రమం అవంతిపురంలో వృద్ధులతో సరదాగా గడిపారు. ముప్పై మూడేళ్ల తర్వాత కలిసిన బాల్య స్నేహితులు చిన్ననాటి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఉత్సాహంగా గడిపారు. అనంతరం నాటి విద్యార్థులను కలిపేందుకు కృషి చేయడంతో పాటు టెన్త్ గ్రూప్ నుంచి కొత్తగా ఈ సంవత్సరం ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులుగా ఉద్యోగం వచ్చిన వారు మరియు గతంలో హెచ్ఎంగా ఉండి ఎంయూగా పదోన్నతి పొందిన ఇంజమూరి కాటయ్య మరియు ఉపాధ్యాయులు సుధాకర్, గంధం జానయ్య, సైదమ్మ మరియు సీనియర్ ఉపాధ్యాయురాలు అన్నపూర్ణ, ధనలక్ష్మి గారు కలిసి వాళ్ళ సొంత ఖర్చులతో వృద్ధులకు బ్రెడ్ ప్యాకెట్స్, పండ్లు మరియు భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రూప్ మిత్ర బృందం N R I Narahari, Kamala, Nagesh, Pathan Jani, Bhimreddy, R Nageswararao, Rafi, Maccha Srinu, M D Anwar Pasha, police Srinu, Venu, Najima Begum, R Janakamma, Lakshmi, R Padma, Jayamma, Kalamma తదితరులు పాల్గొన్నారు.
వృద్ధులంటే వ్యర్థులు కారోయి నేస్తమా, అభివృద్ధికి దారి చూపు వెలుగులోయి మిత్రమా. వృద్ధులంటే వ్యర్థులు కారోయి నేస్తమా, అభివృద్ధికి దారి చూపు వెలుగులోయి మిత్రమా, అభివృద్ధికి దారి చూపు వెలుగులోయి మిత్రమా. మానధనులు జ్ఞానధనులు త్యాగధనులు వృద్ధులు, తమ అనుభవ సారంతో తెలివి నేర్పు జ్ఞానులు. వృద్ధులంటే వ్యర్థులు కారోయి నేస్తమా, అభివృద్ధికి దారి చూపు వెలుగులోయి మిత్రమా, అభివృద్ధికి దారి చూపు వెలుగులోయి మిత్రమా. రామాయణ భారతముల రచయితలు వృద్ధులే, నోబెల్ బహుమతులందిన శాస్త్రజ్ఞులు వృద్ధులే. ఆవిష్కరణలు చేసి అద్భుతాలు బహుచూపి ప్రజలందరి జీవితాల వెలుగులెన్నో నింపారు. వృద్ధులంటే వ్యర్థులు కారోయి నేస్తమా, అభివృద్ధికి దారి చూపు.